హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్న ఈ డ్రెస్ అయితే ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకొచ్చి ఇచ్చారండి. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ది, మా అమ్మాయిది కాదు ఇది. తను వేసుకుందంటే జస్ట్ వీడియో కోసము. తనకు కొద్దిగా లూజ్గా ఉందన్నమాట. వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, అలా అలా అంతా లూజ్ అనేది ఉందన్నమాట. బ్యాక్ సైడ్ అంతా పట్టేస్తే సరిపోతుంది, ఆ పిల్లకైతే సరిపోతుంది అనమాట, మా అమ్మాయి ఫ్రెండ్కి. సో ఇది వచ్చేసి పలాజో టైప్ అండి. ప్యాంట్ వచ్చేసి ప్లాజో ప్యాంట్ వస్తుంది కదా మనకు, సో ఆ మోడల్ వస్తుంది అనమాట, కొద్దిగా లూజ్గా వచ్చేసి. టాప్ వచ్చేసి షార్ట్ టాప్ కుట్టమన్నారు. బ్యాక్ వచ్చేసి జిప్పు పెట్టానండి. ఇలాగా సింపుల్గా మనకు నాలుగే నాలుగు కొలతలతో ఈజీగా టాప్ను అనేది కటింగ్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఇది మెటీరియల్ వచ్చేసి ఇదనమాట. ఫ్రంట్ నెక్కుకైతే అది డిజైన్ అలా వర్క్ అనేది వచ్చేసింది. టాప్కి లైనింగ్ ప్లస్ ప్యాంట్ రెండు కలిపి ఇచ్చేసారండి వాళ్ళు. 3.5 మీటర్ అనేది నేను 1.5 మీటర్ని అయితే టాప్ కోసం పక్కన పెట్టేసి మిగిలిన 2 మీటర్స్ని అయితే ప్యాంట్ కోసం కటింగ్ చేసుకునేకి కొలుస్తున్నానండి, ఎంత ఉంది ఏమి అనేసి. సో అందరిని కొలతలు చూసేసుకొని ఎంత ఉంది చెక్ చేసుకొని ఒకసారి హైటు అంతా చెక్ చేసుకొని దాని ప్రకారం అయితే నేను దీన్ని కటింగ్ చేసేసుకుంటున్నాను. మనకు పొడవు ప్యాంటుకి ఎంత కావాలా ఏమి అని చెప్పేసి మెజర్మెంట్స్ ప్రకారం తీసుకొని ప్యాంటు టాప్కి అయితే నాకు షార్ట్ టాపే కాబట్టి 1 మీటర్ అయినా సరిపోతుందండి. అందుకని మీటర్ క్లాత్ని తీసుకొని ఇలా చూడండి, ఫస్ట్ అయితే ఇది పన్నా పొడవు ఉంది కదా, అందుకనేసి నేను ఇలాగా ఫోల్డింగ్ చేశానండి. ఉన్న పొడవులోంచి సగానికి ఫోల్డ్ చేసి ఆ సగాన్ని చూడండి ఇలాగా 4 మడతలు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి వచ్చేస్తాయి. షార్ట్ అనమాట, టాప్ వచ్చేసి షార్ట్ ఉంటుంది. సో అది అలాగా కటింగ్ చేయడం కోసము ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇప్పుడు నేను బాడీ నుంచి వీరికి మెజర్మెంట్స్ తీసుకొని రాసుకున్నానండి డైరీలో. సో అవైతే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం టాప్ కోసం పరిచిన క్లాత్ అయితే 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా. నాకు హైట్ అయితే 32 కావాలి. ఇది లైనింగ్ కాబట్టి నేను 30 ఇంచీలు వచ్చేలాగా ఇలాగా పెట్టేసి 30 ఇంచీలకైతే పైన ఇలాగా ఒక మార్కింగ్ వేసి స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. కింద అది ఖర్చుల కోసం అనేసి ఇలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఫోల్డ్ చేస్తాం కదా మనము, సో అలాగనమాట. నాకు 29 ఇంచీలు వస్తుందండి. మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి 32, నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 5.5 ఇంచీకి మార్క్ చేస్తున్నాను. అదే 5.5 ఇంచీలకి చంక డౌన్కి కూడా నేను 5.5 ఇంచెస్ వచ్చేలాగా డౌన్ చేసేసి ఇలాగా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇలాగా మార్కింగ్ వేసుకొని చంక లోతు కోసము 1.25 ఇంచీలు వచ్చేలాగా ఇలాగా మార్కింగ్ వేసుకున్నానండి. ఇలాగా ఇప్పుడు చూడండి, మనకు దీంట్లో నుంచి టాప్ పొడవు చెస్ట్ కొలత ఇవి తెలిస్తే చాలండి. నెక్కు షోల్డర్ కోసము, నెక్కు కోసం అయితే 2.5, షోల్డర్ కోసం అయితే 3 ఇంచీలు వచ్చేలాగా పెట్టేసి నెక్కు డౌన్ అయితే నేను 5.5 ఇంచెస్ వచ్చేలాగా పెట్టానండి. పెట్టేసి ఈ విధంగా అయితే స్క్వేర్ నెక్కే పెట్టమన్నారండి వాళ్ళు ఫ్రంట్లో. సో నెక్కులు అయితే ఫ్రంట్ అయితే స్క్వేర్ నెక్కే గీసేసుకున్నాను నేను. ఇలాగ మార్కింగ్ వేసుకున్న తరువాత ఇప్పుడు వచ్చేసి మనము ఇందులో చెస్ట్ కొలతను మార్కింగ్ చేస్తున్నానండి. చెస్ట్ కొలత నాకు 34 ఇంచీలు అనమాట. 8.5 ఇంచీకి మార్క్ చేశాను. ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచీలు. నెక్స్ట్ వచ్చేసి 13 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, 19 ఇంచీల ఒక దగ్గర, 13 ఇంచీల దగ్గర వచ్చేసి నాకు నడుము కొలత 30 ఇంచీలు ఉందండి. అంటే 7.5 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసుకున్నాను. హిప్పు దగ్గర వచ్చేసి మనం ఇంకా కొంచెము పైన పెట్టుకున్న దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువే పెట్టుకోవాలండి. అందుకే 9 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఖర్చుల కోసము 2 ఇంచీలు, హిప్పు దగ్గర వచ్చేసి మనకు 1 ఇంచ్ వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను కింద 10 ఇంచీలు వచ్చేలాగా కింద మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కుట్ల కోసం 1 ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ చేసిన లైన్ అన్నీ ఒక లైన్ కలుపుకుంటున్నానండి. ఎక్స్ట్రా కుట్ల కోసము పెట్టినవి కూడా ఈ విధంగా ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలాగా స్కేల్ సహాయంతో అన్నీ కలిపేసుకున్నాను. ఇదే పద్ధతిలోనే మనం లాంగ్ టాప్నైనా కట్ చేసుకోవచ్చండి. మనకు చెస్ట్ కొలత, నడుము కొలత అనేది తెలిస్తే సో మనకు టాప్ అనేది బ్లౌజ్ టాప్ పొడవు ఎంత ఉంది తెలిస్తే ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. మనకు టాప్తో సంబంధమే లేకోకుండా. సో నేను ఆల్మోస్ట్ అన్ని మెజర్మెంట్ డ్రెస్సులు ఏం తీసుకోను. పిల్లలవి లాంగ్ ఫ్రాక్స్ అయినా ఇవైనా కూడా నేను బాడీ నుంచి మెజర్మెంట్సే తీసుకొని డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేస్తుంటానండి. చూడండి, ఇప్పుడు ఇది మనం మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఒకేసారి అయిపోతున్నాయండి. కింద మనము కట్స్ కుట్టే దగ్గర అయితే 1 ఇంచి తీసుకుంటే సరిపోతుందండి మనకు. కట్స్ దగ్గర నుంచి పైకి నడుము హిప్పు దగ్గర నేను మార్కింగ్ వేశాను కదా, అక్కడికి 1 ఇంచి వెడల్పు ఉంటే సరిపోతుంది అనమాట మనకు. ఇది పైనది వచ్చేసి ఫ్రంట్ పార్టు, లోపలిది వచ్చేసి బ్యాక్ పార్టు. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో ఇది స్క్వేర్ నెక్ కదా, నేను ఇప్పుడు నెక్కును కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసేసి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే నెక్కును కట్ చేశాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచి చంక లోత్ అనేది తీసుకుంటున్నానండి. ఇలాగ హాఫ్ ఇంచి చంక లోత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి వచ్చేసి నెక్కుని సపరేట్గా కట్ చేసుకోవాలి కాబట్టి బ్యాక్ అయితే జిప్పు పెట్టమన్నారు వాళ్ళు. నెక్ వచ్చి ఒక 3, 2.5 లేదా 3 ఇంచెస్ వచ్చేలాగా పెట్టేసి చిన్నగా పెట్టేసి జిప్పు పెట్టమన్నారండి. బ్యాక్ నెక్ పైకే ఉండాలన్నారు. సో అందుకనేసి ఇలాగ చిన్నగా కటింగ్ చేసి జిప్పునైతే స్టిచ్ చేయాలి దీనికి నేను. ఇదండి. సో ఇది బ్యాక్ నెక్, దీనికైతే నేను జిప్పుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందుకే నేను రాసి పెట్టుకున్నాను బ్యాక్ పార్ట్, దీనికోసం అయితే జిప్ స్టిచ్చింగ్ చేయాలి అని చెప్పేసి ఇలాగ రాసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకు లైనింగ్ల వరకు కటింగ్ అయిపోయింది కదా, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లో నెక్కుకు వచ్చేసి డిజైన్ వచ్చింది కదండి. ఈ డిజైన్ ఖచ్చితంగా నెక్కుకు మిడిల్లో పడేలాగా చూసుకోవాలండి కొలతలు ఎప్పుడూ కూడా, ఎందుకంటే ఇది వెడల్పు ఉంటుంది కదా.
ఎట్లంటే అట్లా కటింగ్ చేసుకోవడానికి అనేది ఉండదన్నమాట మనము. సో అందుకనేసి ఈ నెక్కును చూడండి, ఇలాగా ఎన్ని వచ్చినాయో చెక్ చేసుకొని కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా చూసుకొని దీన్ని అయితే ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని తర్వాత మనం లైనింగ్ని పెట్టుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ బ్లాక్ అయితే బ్యాక్ అయితే ప్లెయినే వచ్చింది కాబట్టి ఓవైపుకి జరుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ అయితే వర్క్ ఉంది కాబట్టి వర్క్ ఎక్కడికి పడుతుంది అనేది చెక్ చేసుకొని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే కిందకు పెట్టుకుంటే పూర్తి నెక్ వర్క్ అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇలాగ పైకి జరిపేసుకున్నానండి. పైకి ఇంకా ఎక్కువ జరపడానికి లేదు, క్లాత్ అంతే ఉంది కాబట్టి ఎంత ఉంటే అక్కడికి జరిపేసి ఇది లైనింగ్ అయితే మనము 30 ఇంచీలే పెట్టుకున్నాం కదండి. మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 ఇంచీలు ఎక్స్ట్రా, అంటే టాప్ 32 కావాలి కాబట్టి నేను 3 ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. కింద డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, సో అందుకని 33 ఇంచీలు వచ్చేలాగా పెట్టుకొని ఎక్స్ట్రా 1 ఇంచి ఖర్చుల కోసం పెట్టుకొని లైనింగ్ అతికిన తర్వాత కట్ చేసేకనేసి ఈ విధంగా కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మన కటింగ్ ఫ్రంట్ పార్ట్ వరకు అయిపోయింది. మిగిలింది బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ అండి. ఈ ప్లెయిన్ అయితే మనం ఎక్కడ కావాలంటే అక్కడ నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్ క్లాత్ మిగిలేలాగా పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకనేసి నేను ఇలాగా వన్ సైడ్కి అంతా మిగిలే క్లాత్ అంతా వన్ సైడ్కి వదిలేసి 33 ఇంచు వచ్చేలాగా హైట్ చూసుకొని బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్ కదా, 3 ఇంచులు ఎక్స్ట్రా హైట్ ఉండేలాగా చెక్ చేసుకొని ఇలాగా పెట్టేసి కటింగ్ చేసుకొని చూడండి, ఇలాగా 33 ఇంచులకి చెక్ చేసుకోవాలండి మనము. ఒక మార్కింగ్ వేసుకొని ఇలా ఫస్ట్లోనే కట్ చేసుకుంటే మళ్ళీ హైట్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. సో అందుకనేసి ఇలాగా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ను రెండింటిని అయితే కటింగ్ అయితే చేసేసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు మనకు ఈ మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండ్ని కట్ చేసుకుంటున్నానండి. ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇలాగా హెచ్చు తగ్గులను అయితే తీసుకేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇదైతే ప్లెయిన్ లైనింగ్ ఏమి వేయకోకుండా కట్ చేసుకుంటున్నానండి. జస్ట్ నాకైతే 4 ఇంచెస్ వస్తే సరిపోతుంది హ్యాండ్, అందుకని 5 ఇంచెస్ పెట్టేసి చంక డౌన్ అయితే 3 ఇంచీలకు డౌన్ చేశానండి. ఎందుకంటే వీళ్ళకు చంక రౌండ్ అనేది మొత్తం కూడా 15 ఇంచీలు ఉంటుంది, అంటే సగం వచ్చేసి 7.5 ఇంచి, ఎక్స్ట్రా కుట్లలేకి 2 ఇంచీలు వస్తే సరిపోతుంది అనమాట. 1.5 ఇంచు కొలా ఒక మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలిపేసుకొని జస్ట్ ఇలాగా ఒక రౌండ్ చేసుకుంటే ఈజీగా హ్యాండ్ అనేది కటింగ్ అనేది మనకు సింపుల్గా అయిపోతుందండి. ఏ విధమైనటువంటి ఉబ్బెత్తులు లేకుండా చంకలో ముడతలు లేకుండా హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గా అయిపోతుందనమాట. ఇదండి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది కదా. సో ఇప్పుడు టాప్ వరకు కటింగ్ అయిపోయిందండి. ప్యాంట్ వచ్చేసి లూజ్గా అంటే మామూలు పటియాలా టైప్, పైన నడుముకు బెల్ట్ వచ్చి ప్లాజో టైప్ వస్తుందండి. సదా మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్నాం కదా క్లాత్ని, ఇదన్నమాట క్లాత్. దీన్ని అయితే మనం ఫస్ట్ ఒకసారి ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను.
చూడండి, మిగిలిన క్లాత్ మొత్తాన్ని 4 మడతలు వేసుకొని ఓపెన్ మడతలు అనేటివి నా వైపుకి పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేటివి నాకు ఎదురుగా వచ్చేలాగా పెట్టుకున్నానండి. చూడండి, ఇలాగా మడతలు అనేది మన వైపుకే ఉండాలి, ఓపెన్స్ అనేటివి మనకు ఎదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ప్లాజో ప్యాంటును కటింగ్ చేసుకుంటున్నానండి. దీనికోసం అయితే నాకు టాప్ మొత్తం కూడా పొడవు వచ్చేసి 39 ఇంచీలు రావాలన్నమాట. ఇందులో పైన నడుం పట్టి తీసేసి మిగిలింది వచ్చేసి నేను 35 ఇంచీలు వచ్చేలాగా పెట్టానండి. అంటే 32 వస్తే సరిపోతుంది. కింద డబల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం కుట్ల కోసమని 3 ఇంచీలు కింద మార్కింగ్ వేశాను. ఇలాగా పైన ఖచ్చితంగా మొత్తం 35 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను కదా స్ట్రైట్గా. తర్వాత కింద కూడా 3 ఇంచీలు ఖర్చులు వదిలేసి ఇలాగా 11 ఇంచీలకు ఒక మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలకి అయితే మార్కింగ్ వేసి చూడండి ఇలాగా దీన్ని అయితే నేను నడుము కొలతనైతే పైన హిప్ దగ్గర వచ్చేసి కొంచెం నడుము కుచ్చెళ్ళు వస్తాయి, అందుకోసమని నడుముకి 20 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కిందికి 9.5 ఇంచులు వచ్చేలాగా పిస్తా లూజుకి అయితే మార్కింగ్ చేసుకొని ఇలాగా మనం కింద 11 12 ఇంచీలు ప్లస్ కుట్ల కోసం పెట్టుకున్నాం కదండి, దాని దగ్గరికి అయితే ఇలా క్రాస్గా కలిపేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు పైన నాకు నడుము పట్టీలు కూడా కావాలి కదా, మొత్తం కలిపి నాకు కుట్లతో కలిపి కుట్లలేకపోయి కుట్టిన తర్వాత 39 ఇంచీలు వస్తే సరిపోతుందండి. సో దానికోసం అనేసి ఇలాగ ఫస్ట్ కటింగ్ చేసే ముందర ఒకసారి అన్ని 4 మడతలు కూడా చెక్ చేసేసుకొని, ఎందుకంటే ఇది షైన్ ఉంది, క్రేప్ లైనింగ్ కాబట్టి, క్రేప్ క్లాత్ కాబట్టి కొంచెం జారుతుందండి. షైన్ ఉండడం వల్ల మనం చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా చూడండి, 4 మడతల మీద నాకు 20 అయిందనమాట. మనకు నడుము మొత్తము అంటే 20 20 అంటే 4 భాగాల మీద 80 వస్తుందండి. మనకు నడుము 38 నుంచి 40 అంటే లూజ్గా కట్టుకుంటాం కాబట్టి 40 ఇంచీలు 38 అలా వస్తే సరిపోతుంది. మిగిలినవన్నీ కుచ్చెళ్ళు పెట్టేసుకుంటామండి. ఫ్రంట్ బ్యాక్ కూడా కుచ్చెళ్ళు వస్తాయి కదా, సో ఆ కుచ్చెళ్ళకి అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో పైన మనకు మిగిలింది కదా, ఈ క్లాత్లో నుంచి నేను నడుము పట్టీని అయితే తీసుకుంటున్నాను. పైన నడుముకైతే నేను 8 ఇంచీలు వచ్చేలాగా పట్టీ వేద్దాం అనుకుంటున్నాను. లూజ్ అయితే ఒక 40 ఇంచీలు పెట్టేస్తానండి. కుట్లలేకి వచ్చేలకు 38 వస్తుంది, సరిపోతుందన్నమాట. ఇలాగా చూడండి, సరిపోతుందా లేదా చెక్ చేసుకొని పొడవు వెడల్పులు ఎంత కావాలో చూసుకొని ఎక్స్ట్రా కుట్లలేక కూడా కలిపేసి 8 ఇంచీలు పొడవు అనుకో, నాకు పైన మనము మడుస్తాం కదండి దారులు లాడి ఎక్కించుకోవడానికి, సో అందుకనేసి అది పొడవు సరిపోలేదనమాట, అందుకే పక్కన వేసేసాను. ఇవైతే కొంచెం వెడల్పు ఉన్నాయి కదా, దిందులోంచి తీసుకుంటాము అని చెప్పేసి మళ్ళీ ఇది తీసుకున్నానండి. అది పొడవు తక్కువ 8 ఇంచీలే ఉంది. మనం డబల్ ఫోల్డ్ చేసి మడిసి కుట్టేసరికి తక్కువ వస్తుంది కదా, అందుకనేసి ఆ పీస్ని పక్కకి వేసేసి దీంట్లో ఉన్న హెచ్చు తగ్గులను అయితే ఇలాగ నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా క్రాస్ ఉందండి పీసు, అందుకనేసి ఇలా కట్ చేసి పక్కన పడేసాను. అది ఈ మిగిలిన క్లాత్లో నుంచి ఇప్పుడు మనము ఈ నడుం పట్టీకి అయితే తీసుకోవాలి. ఇది వెడల్పు ఎక్కువే ఉంది కదా, ఒకసారి కొలుసుకొని చెక్ చేసుకొని తీసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇందులో నుంచి చూడండి పొడవు అయితే నేను ఒక 9.5 10 ఇంచీలండి. మన కుట్టెలకు 8 ఇంచీలు వస్తే సరిపోతుందనమాట. అలా పెట్టేసుకొనేసి 20 ఇంచీలు లూజ్ అంటే మొత్తం 40, ఇంకొక హాఫ్ ఇంచి 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటే ముందర ఫోల్డింగ్ చేసి కుట్టడానికి సరిపోతుందనమాట. సో ఇలాగా డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా, జాయింట్ అనేది పడుతుందండి. ఇలాగా నేను నడుముకి పైన అతికించడం కోసం ఈ విధంగా పీస్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలాగా కట్ చేసి కుట్టేస్తే మనకు సరిపోతుందండి. ఇది చూడండి, ఇది అట్లా వస్తుందన్నమాట. దీనికి ప్యాంట్ చూడండి కట్ చేసాం కదా మనము, ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, డబల్ అంటే రెండింటికి ఉన్నంత ఒకటే ఉందన్నమాట. రెండు పీసులు సపరేట్గా వస్తాయి, మిగిలిందంతా మనకు కూర్చొనేది వచ్చేస్తుంది. సో ఇదండి, వేసుకున్నాక స్టిచ్చింగ్ అయిన తర్వాత డ్రెస్ ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.